This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఓల్డ్ బోయినపల్లి హస్మత్పేట్ నుంచి హైడ్రాకు ఫిర్యాదులు, నోటీసులు ఇవ్వడంపై ఎంపీ ఈటెల రాజేందర్ ఆగ్రహం. మాచర్ల గ్రామంలో రోడ్డెక్కిన పాడి రైతులు, జాతీయ రహదారిపై పాలు పారబోసి నిరసన వ్యక్తం. భద్రాచలంలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్లక్ష్యం, వైద్యులు లేక ఆటోలోనే ప్రసవించిన మహిళ. రంపచోడవరం మన్యంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం, కొండవాగులు పొంగి పొర్లడంతో రాకపోకలు బంద్. ఓల్డ్ బోయినపల్లి హస్మత్పేట్ నుంచి భారీ సంఖ్యలో చెరువులను రక్షించాలని హైడ్రాకు ఫిర్యాదులు వచ్చాయని తెలిసింది. మరోవైపు కొన్నేళ్లుగా నివాసం ఉంటున్న స్థానికులు ఎఫ్టీఎల్ పరిధిలో నివాసం ఉన్న వారికి గత ప్రభుత్వాలు పట్టాలు అందించాయని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ హస్మత్పేట బోయిన చెరువు చుట్టూ పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలోనే ఇల్లు కట్టుకున్న పేదలకు నూట ఇరవై ఐదు మందికి నోటీసులు ఇవ్వడంపై ఆయన మండిపడ్డారు. బోయిన చెరువు ఆక్రమణలను శాటిలైట్ ద్వారా గుర్తించిన హైడ్రా అక్రమార్కులకు నోటీసులు అందించింది. బఫర్ ఎఫ్టీఎల్లో ఉండే వారిలో భయాందోళన మొదలైంది. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన భవనాలను నేలమట్టం చేస్తామని ప్రకటించడంతో అక్రమ నిర్మాణదారులకు ఇప్పుడు హైడ్రా సెగ తగులుతోంది.
చెరువుల పైన సుందరీకరణ అని చెప్పేసి చెరువు చుట్టూ మొత్తము ఒక కొన్ని చెర్ల కాలువలు వేసినారు. మా సైడ్ మా సైడ్ కాలువలు వేసినారు, ఇటు సైడ్ ఏమో వాకింగ్ ట్రాక్ అని చెప్పిండ్రు. కానీ ఏ చెరువు కాడ సుందరీకరణ కాలే. ఏదైతే ఎమ్మెల్యే ఇంటి పక్కన ఉన్న చెరువులు అవి సుందరీకరణ అయినాయి. కానీ మా బోయినపల్లికి ముప్పై కోట్లు తీసుకొచ్చిన అని చెప్పిండు మా ఎమ్మెల్యే. ఇప్పటి వరకు ఆ ముప్పై కోట్లు ఏడికి పోయినాయో తెలియదు. ఈ ఒక కాలంలో ఈ చెరువు అనే దాంట్లో మన బెస్త బెస్త వాళ్ళు ఉంటుండే కదా, ఆ బెస్తలో ఇంట్లో చేపలు పట్టుకుంటుండే, అట్లా జొంటిది ఉపాధి ఉంటుండే వాళ్ళకి. ఈడ కొందరు వచ్చి ఈత కూడా కొడుతుండే. అట్లా జొంటి చెరువు ఈ రోజు చూడండి మురికి నీళ్ళతోటి. ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము డ్రైనేజ్ నీళ్ళు కలవనీయము చెరువులకు అని చెప్పేసి ఆ నుంచి అక్కడ చూడండి, ఆ నుంచి కాలువ వేయడం జరిగింది. మరి ఆ కాలువ ఏడికి పోయింది? ఎందుకు వాడ వాడతలేరు ఆ కాలువ? అంటే మీకు కాంట్రాక్టర్లకి మీరు బాగుపడడానికి వేయించిండ్రా కాలువ? చెర్ల కా మోరి నీళ్ళు రావద్దనే కదా, మళ్ళీ మోరి నీళ్ళు వస్తున్నాయి అంటే నువ్వు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఏం లాభం? ఈరోజు హైడ్రా అనే దానికి వస్తానికి కూడా కారణము ఈ బీఆర్ఎస్ చేసిన తప్పుల వల్లనే ఈరోజు హైడ్రా అనేది వచ్చింది. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కబ్జాలు కాకపోయి ఉంటే ఈ హైడ్రా పెట్టాల్సిన అవసరం ఏమొస్తుండే? ఏదైతే బీఆర్ఎస్ మేము డెవలప్మెంట్ అని చెప్పిందో ఇది డెవలప్మెంట్ చేయలే, వీళ్ళు బీఆర్ఎస్లో ఉన్న నాయకులు దోచుకున్నారని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తుండ్రు. వీళ్ళిద్దరి మధ్యలో పంచాయతీలా పేదవాళ్ళు నష్టపోతుండ్రు. ఈరోజు ఈరోజు చెరువుని రేవంత్ రెడ్డి కాపాడుతా అంటుండు, కానీ కొందరు ఉన్న వాళ్ళకి స్టేలు రావడం జరుగుతుంది. ఈరోజు చూడొచ్చు ఫాతిమా కాలేజ్లో, ఫాతిమా కాలేజ్కు మరి అట్లాంటి కాలేజ్ పైన ఎందుకు యాక్షన్ తీసుకుంటలే? ఇప్పుడు నిరుపేదలైనా కానీ గొప్పలైనా పేదోళ్ళైనా కానీ ఇల్లులు కొడుతున్నారు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కదా కాలేజ్కి పోతారు. మరి ఇంట్లో ఇల్లును కూలగొట్టినప్పుడు, ఇల్లు ఇంట్లో ఉన్న వాళ్ళని రోడ్డు మీద వేసినప్పుడు మరి కాలేజ్ తోటి ఏం పని? మరి కాలేజ్ పైన కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. తీసుకుంటే ప్రతి చెరువు పైన యాక్షన్ తీసుకోవాలి. అంతేగాని వీళ్ళకి కొంచెం రోజులు టైం ఇస్తున్నాము, వాళ్ళకి టైం ఇస్తున్నాం కాదు. మీకు ఫ్రీ హ్యాండ్ దొరికినప్పుడు మీరు ఏదంటే అది చేయగలిగినప్పుడు, చెరువు జాగాని ప్రూఫ్ అయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్టేలు గీలు ఏం పట్టించుకోకండి. హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర ఉన్న రికార్డులు, మీ దగ్గర ఏదైతే ప్రభుత్వం దగ్గర ఉన్న రికార్డులు ఎవరైతే కబ్జా కోర్లు కబ్జాలు చేసిన వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండదు. వాళ్ళ వాళ్ళు కోర్టుకి ఎన్ని ఎన్ని పత్రాలు పెట్టినా.
మహబూబ్ నగర్ జిల్లాలో రాబోయే వినాయక చవితిని పురస్కరించుకొని నారాయణపేట జిల్లా మక్తల్ పోలీస్ ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలు రాజకీయ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పండగ విషయం నిర్వాహకులు సంబంధిత అధికారులకు సహకరించాలని, ఎటువంటి సమస్యలు ఉన్నా సదరు అధికారులకు తెలియజేయాలని పేర్కొన్నారు.
వాస్తవంగా చెప్పాలంటే భారతదేశానికి స్వతంత్రం రావాలని పోరాటం చేస్తున్న పరిస్థితుల్లో.
మహబూబ్ నగర్ జిల్లా మాచర్ల గ్రామంలో తలసాని కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పాల బిల్లుల చెల్లింపులో తీవ్ర జాప్యాన్ని నిరసిస్తూ పాడి రైతులు రోడ్డెక్కారు. జాతీయ రహదారిపై పాలు పారబోసి నిరసన వ్యక్తం చేశారు. పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. కొన్ని నెలలుగా పాల బిల్లులు చెల్లింపులో జాప్యం జరుగుతుందని, పాడి రైతులను ఆదుకోవాలని తలసాని కృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. రైతన్నల ఇబ్బందులు తీర్చకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
పాల బిల్లు కలిపి నాలుగు రూపాయలు ప్రోత్సాహం ఇస్తున్నాడు. ఇంతవరకు కూడా దాన్ని ఊసే ఎత్తలేడు. దాన్ని వెంటనే స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులను ఆదుకోవాలి. ఎందుకంటే రైతులు లేని రాజ్యం లేదు. ఈ రాజ్యానికి రైతే దిక్కు. మేము మాకు మాకేమో ఈ పాలే దిక్కైనాయి. ఈ పాలను కూడా ఈ సహా నాలుగు రూపాయల ప్రోత్సాహకాన్ని కూడా త్వరలో రిలీజ్ చేసి మమ్మల్ని ఆదుకుంటారని, ఆదుకోవాలని కూడా మరొక్కసారి కోరుకుంటూ ముగిస్తున్నా.
పాల రైతుల ఐక్యత, పాల రైతుల ఐక్యత. ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం. We want justice. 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 రైతులకు పాల బిల్లులు వెంటనే, రైతులకు పాల బిల్లులు వెంటనే, రైతులకు పాల బిల్లులు వెంటనే. ప్రభుత్వం అన్ని వై
ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన మహిళపై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ డీజీపీ ఆఫీస్కు వెళ్తున్న బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవి నాయక్లను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. అనంతరం నల్లకుంట పోలీస్ స్టేషన్కి తరలించారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా బాధిత మహిళకు రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
మీద ఒక ముస్లిం మగ్దుమ్ అనే వ్యక్తి అత్యాచారం చేసి హత్య చేయబోయాడు. శాంతియుతంగా నిరసన చేయడానికి పోతుంటే వాళ్ళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ప్రజాస్వామ్యంలో నిరసన చేసే హక్కు కూడా లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా గిరిజన ఎమ్మెల్యే, ములుగు ఎమ్మెల్యే, ఈ మంత్రి స సీతక్కకు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఈ నిరసన చేసే హక్కు ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము గంట సేపటి నుంచి వాళ్ళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మేము ఒక ప్రెస్ మీట్ నిర్వహిస్తామంటే కూడా పోలీసు వాళ్ళు మాకు ఇక్కడ నిర్బంధించి వాళ్ళ గంట సేపటి నుంచి మాకు పోకుండే వాళ్ళ ఇక్కడ నిలిపివేయడం జరిగింది. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ రాష్ట్ర మంత్రి సీతక్క గారు, మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇవాళ ఆసిఫాబాద్ లో జరిగిన సంఘటనకు నైతిక బాధ్యత వహిస్తూ ఈ మంత్రి సీతక్క వెంటనే రాజీనామా చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఎందుకంటే ఇవాళ నైట్ ఒక సంఘటన జరిగి ఐదు రోజులు కావస్తుంది. ఈ ఐదు రోజుల నుంచి ఏ ఒక్క రోజు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నింది ఇవాళ ఒక ఒక నీలాబాయ్ అనే ఆదివాసీ గోండు మహిళ మీద ఇప్పటి వరకు కేసు బుక్ చేయలే, ఇవాళ నిందితులకు అరెస్టు చేయలే. నిన్న ఒక అరెస్టు చేసి నిన్న అరెస్టు ఒకళ్ళ బయటికి వచ్చిన తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది. మేము చెప్తా ఉన్నాము, సమగ్ర విచారణ జరిపించాలి. ఇవాళ ఆదివాసుల మీద హక్కులు, ఆదివాసుల హక్కులు కావచ్చు, ఆదివాసుల మీద అత్యాచారాలు కావచ్చు, ఆది ఆదివాసుల తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎనిమిది నెలల నుంచి కూడా పెరిగిపోతా ఉన్నది. కనుక ఇవాళ ఇవాళ వెంటనే సమగ్ర విచారణ జరిపి ఆదివాసులకు న్యాయం చేయవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా అక్కడ మాకు అనేక విషయాలు తెలవడం జరిగింది.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మన్యంలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. కొండవాగులు పొంగిపొర్లడంతో రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ చూసినా వరద నీరు కనిపిస్తోంది. అయితే మరో మూడు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. హైదరాబాద్ రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీగా మొబైల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. మొత్తం ఐదు వందల తొంభై ఒకటి ఫోన్లు రికవరీ చేశారు. రాచకొండ సిటీ సెల్ ద్వారా మొబైల్స్ రికవరీ చేసినట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. బాధితులకు మొబైల్ ఫోన్లు అందించినట్లు ఆయన వెల్లడించారు. సెప్టెంబర్ ఐదున బాధితులకు ఫోన్లు అందజేశామని, వీటి విలువ దాదాపు రెండు కోట్లు ఉంటుందని తెలిపారు.
డిస్టర్బ్ అవుతారు. అందుకోసమనే మా క్రైమ్స్ ఆఫీసర్స్ అంతా ఈ సెల్ ఫోన్ పోయిన వాళ్ళకు మళ్ళీ రిస్టోర్ చేయాలి. If you give a cell phone which is you lost and uh, you buy a much better cell phone and give it to your son or daughter or friend, it will not give you much uh, happiness to them. But if you replace, I mean, if you give the same phone uh, which you has lost maybe months ago or uh, maybe yesterday or something, అది చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. So to get that connectivity from the police side, from a crime investigation endeavours investigation endeavors, uh, we try to uh, put you uh, that we will be at the, at the service all the times. In this, uh, we have got five hundred ninety-one uh, uh, cell phones recovery. Uh, we uh, Central Equipment Identification Register, uh, C I R. This portal is there. This portal, once uh, ఎవరైనా సెల్ ఫోన్ పోయినప్పుడు ఇందులో మీరు మీ విత్ your IMEI నెంబర్తో ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో అప్ యాక్షన్లో మనం కనుక్కుంటాం. Sometimes you may not have that, but this portal can identify. If you give the number also, this phone can be track down. అలా చేసి ఇప్పుడు ఐడెంటిఫై అయిన తర్వాత మనము త్రీ ఫోర్ మెథడ్స్లో వీటిని రికవరీ చేయడం జరిగింది. Sometimes we call the person who's using it. So he is also innocent victim. It's not that he has mean stolen your phone, but ఆయన కూడా ఎవరి దగ్గర కొనుక్కున్నారు. అది కొందరు వాలంటీర్గా ఇచ్చారు, అరే సార్ నాకు తెలియదు ఇట్లా అని ఇచ్చారు. కొందరు మేము వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. కొందరు వాళ్ళే పంపించారు, మాకు తెలియకుండా మేము కొన్నామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరికి ఇచ్చి పంపించారు. సో ఇట్లా మొత్తము మనము ఇప్పటి వరకు three thousand two hundred and thirteen phones seize చేశాం. ఇది హైదరాబాద్ కమిషనరేట్ హైయెస్ట్ ఉంది, ఫాలోడ్ బై హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్ ఉంది. నెంబర్ ఆఫ్ ఫోన్స్ దీన్ని రికవర్ చేసిన దాంట్లో ప్రస్తుతంకు ఒక యాభై మంది విక్టిమ్స్.
మెదక్ జిల్లా కేంద్రంలోని రామ్దాస్ చౌరస్తా వద్ద బీజేపీ మోర్చా జిల్లా అధ్యక్షులు బెండవీణ గడ్డం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన అత్యాచారం హత్యాయత్నంపై నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు భద్రత కరువైందని వారు ఆరోపించారు. మహిళలను అత్యాచారం చేస్తుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మహిళల గురించి రక్షణ కరువైంది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాం, ఎన్నో అత్యాచారాలు, అఘాయిత్యాలు, ఏ ఒక్కరిపై కూడా కేసు పెట్టకపోవడం బాధాకరం. మరి ఆదిలాబాద్ జిల్లా గిరిజన మహిళపై ఏదైతే అత్యాచార హత్యాయత్నం జరిగిందో దీన్ని వెంటనే కేసు నమోదు చేయాలి. ఆటో డ్రైవర్ మగ్దుమ్ను వెంటనే అరెస్టు చేయాలి. అట్రాసిటీ కేసు, అత్యాచార హత్యాయత్నం చేతు కేసు, ఇవన్నీ కేసులు కూడా నమోదు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా మెదక్ జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మహిళలకు రక్షణ కల్పించలేనటువంటి ఈ ప్రభుత్వం వెంటనే మరి క్షమాపణ చెప్పాలి. మహిళా లోకానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మహిళలకు రక్షణ కల్పించలేనటువంటి ఈ చేతగాని ప్రభుత్వం గద్దె దిగాలని చెప్పేసి మేము బీజేపీ మహిళా మోర్చా మెదక్ జిల్లా తరఫున మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ చేతగాని ప్రభుత్వాన్ని వెంటనే దిగేంత వరకు, బాధిత మహిళా కుటుంబ కుటుంబానికి న్యాయం జరిగేటంత వరకు మగ్దుంపై కేసు నమోదు.
రాజమండ్రి శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో గురు పూజోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector P Prashanti, M L A Ramakrishna Reddy, additional S P A V Subbarao, D E O ఇతర అధికారులు పాల్గొన్నారు. ప్రతి విద్యార్థి విజయం వెనుక ఉపాధ్యాయుల ప్రభావం ఎక్కువ ఉంటుందని కలెక్టర్ అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులలో ఉన్న నైపుణ్యాలను వెలికితీసి వారిని ప్రతిభావంతులుగా తీర్చిదిద్దాలని పిలుపిచ్చారు.
అభినందనలు. ఉత్తమ ఫలితాలు సాధించారు. గట్టిగా అభినందనలు అందజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎస్వివి సత్య నైన్టీన్ నైన్టీ టూలో సిసిఆర్టీ శిక్షకుడు.
Is a noble person who moulds the character, caliber and future of the child. So కొన్నిసార్లు పిల్లల యొక్క భవిష్యత్తు పేరెంట్స్కి తెలియదు, కానీ టీచర్ ఐడెంటిఫై చేస్తారు. Is very good at mathematics and this child has very good oratory skills and this child has good sports ability అని. సో ఒక చైల్డ్ యొక్క caliber at the same time talent రెండు ఇనీషియల్ స్టేజ్లో వాళ్ళే గుర్తిస్తారు. అలానే ఒక మంచి ఇండివిజువల్కి అవ్వడానికి ఇంపార్ట్ చాలా important feature is character. For example, చాలా మంచి టీచర్ ఉన్నారు, is a gold medalist, ఆయన చాలా మంచి పొజిషన్లో మనం పెట్టాం, స్టూడెంట్స్ కూడా బాగుంటారు. If is not good character.
ఈరోజు ఈ కార్యక్రమం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మనం గురు పూజోత్సవం నిర్వహించుకోవడం అనేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. అటువంటిది ఈరోజు తూర్పుగోదావరి జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ గారికి నమస్కారాలు. మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గురువులందరికీ ముందుగా గురు పూజోత్సవ శుభాకాంక్షలు మరొక మారు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. మన భారతీయ సంస్కృతిలో గురువు యొక్క స్థానం అత్యద్భుతం. భగవంతుడికి కూడా లేని స్థానాన్ని
హన్మకొండ జిల్లా డాక్టర్ల నిర్లక్ష్యం వెలుగులోకి వచ్చింది. ప్రగతి సింగారం గ్రామానికి చెందిన చిలుకల రమకు మూడు రోజుల క్రితం గుండె ఆపరేషన్ చేశారు. అయితే పర్యవేక్షించాల్సిన డాక్టర్ లేకపోవడం వల్లనే రమ మృతి చెందినట్టు కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షలు తీసుకొని అదనంగా లక్షా ముప్పై వేల రూపాయలు వసూలు చేశారని కుటుంబ సభ్యులు తెలిపారు.
విజయవాడ వరద బాధితులకు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఏడు టన్నుల రకాల కూరగాయలను పంపిణీ చేశారు. విజయవాడ పార్టీ కార్యాలయానికి శ్రీ అభయాంజనేయ అంతర్రాష్ట్ర కూరగాయల మార్కెట్ చైర్మన్ పాలూరి సత్యబాబు పలువురు పంపిణీ చేశారు. అయితే సాటి మనుషులు కష్టాల్లో ఉన్నప్పుడు వారిని ఆదుకోవడం మానవులుగా మన కనీస కర్తవ్యమని వారు తెలిపారు.
ఈ విజయవాడలో ఇటీవల కురిసిన వరదలు వర్షాలకి కారణంగా అక్కడ నిత్యావసర వస్తువులకి ఇబ్బంది పడుతున్నారని మా కొత్తపేట నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారు మా మార్కెట్ వారికి తెలియజేయడం అంది. అక్కడ నిత్యావసర వస్తువులకి ఇబ్బంది పడుతున్నారని వెంటనే మా మార్కెట్ వారు వాళ్ళు ఆదేశాల మేరకు సహకరించి మూడు టన్నులు కూరగాయలు తీయడం అయిందండి. అలాగే కొంతమంది విరాళం కూడా ఇచ్చి అయ్యో మూడు టన్నులు మొత్తం ఆరు టన్నులు కూరగాయలు ఈ మార్కెట్ నుంచి మడికి మార్కెట్ నుంచి కొట్లు కూరగాయల కొట్టు యాజమాన్యం వాళ్ళు అంతా మేమంతా కలిసి ఆరు టన్నులు కూరగాయలు ప్యాక్ చేసి ఈరోజు సాయంకాలం ఆరు గంటలకల్లా ప్యాక్ చేసి రెడీగా ఉండొస్తాం. అది బండారు సత్యానందరావు గారు ఇంకా బియ్యము మిగతా సామాన్లన్నీ కూడా రెడీ చేశారు. అదంతా కలిపి రేపు ఉదయం ఐదు గంటలకు బయలుదేరి రేపు పొద్దుట తొమ్మిది గంటలకల్లా విజయవాడ చేరుకుంటాం. విజయవాడలో అందరికీ కూడా ప్రతి ఒక్కరికి అందేలాగా మేమంతా కూడా చూస్తాం. బండారు సత్యానందరావు గారి వెనకాల ఉంటూ ఇవన్నీ అందరికీ అందేలాగా చూడటం మా బాధ్యతగా భావించి మేమందరం కూడా అందరికీ అందేలా చూస్తామండి.
కూరగాయల మార్కెట్ నుంచి, మడికి కూరగాయల మార్కెట్ నుంచి విజయవాడ వరద బాధితులకి కూరగాయలు పంపిస్తున్నామండి. ఎమ్మెల్యే గారు, మా స్థానిక ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఇలాగే ఆదేశాలు పంపాలని బండారు సత్యనారాయణ గారు. ఈ రోజు ప్యాకింగ్ చేస్తున్నామండి. ఆరు ఆరు రకాలు ప్యాకింగ్కి ఒక నాలుగు కేజీలు ఐదు కేజీలు వచ్చేలా ప్యాక్ చేస్తున్నామండి. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకల్లా ప్యాక్ ప్యాకింగ్ అయిపోతుంది. పొద్దున్న ఉదయం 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 తొమ్మిది పదింటికి అక్కడ పంపిణీ కూడా ఉంటుందండి. అందరూ ఇక్కడ సభ్యులందరూ కలిపి, మార్కెట్ సభ్యులందరూ కలిపి ఇక్కడ అందిస్తూ అందిస్తూ ఉంటుందండి. ఇప్పుడు కొత్తపేట సాయంత్రం కొత్తపేట పంపిస్తామండి. అక్కడి నుంచి ఎమ్మెల్యే గారు అక్కడి నుంచి బియ్యం, పప్పులు, ఉప్పులు.
ప్రసవ నొప్పులతో బాధపడుతున్న గర్భిణికి ప్రసవం చేసే వైద్యులు లేక ఆటోలోనే ప్రసవించిన ఘటన భద్రాచలంలో చోటు చేసుకుంది. చప్పిడికి దిగువ ఏరియాకి చెందిన సంధ్య అనే గర్భిణికి ప్రసవ నొప్పులు రావడంతో బుధవారం అర్ధరాత్రి భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రికి ఆటోలో తీసుకెళ్లారు. గర్భిణిని ఆసుపత్రిలో చేర్చుకొని ప్రసవం చేయాలని కోరగా సిబ్బంది ఎవరూ లేరని కొత్తగూడెం తీసుకెళ్లాలని సూచించారు. అప్పటికే ఆమెకు నొప్పులు ఎక్కువ కావడంతో చికిత్స అందించాలని కోరినప్పటికీ ఆసుపత్రి సిబ్బంది వినలేదు. దీంతో రాత్రి ఒంటి గంట సమయంలో గర్భిణికి ఆటోలోనే ప్రసవం జరిగింది. ప్రసవం జరిగిన తర్వాత ఆసుపత్రి సిబ్బంది తల్లి బిడ్డను ఆసుపత్రిలో చేర్పించారు.
సుమారు ఒంటి గంట సమయంలో ఒక గర్భిణీ స్త్రీ నొప్పులతోటి వర్షంలో నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తుంటే నేను ఆ సమయంలో కొంచెం లేచి ఉండి బయటికి తీసుకొని ఆసుపత్రికి, ఏరియా ఆసుపత్రికి తీసుకొస్తే ఆ టైంలో డ్యూటీ డాక్టర్ ఎవరు లేరని చెప్పి అప్పటికే ప్రసవానికి రెడీగా ఉన్నారు ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి చికిత్స చేస్తానికి కూడా ఎవరు లేరు. లేనందువలన చాలా ఇబ్బందికి గురయ్యి ఆటోలోనే ఆ అమ్మాయి ప్రసవించినది. తర్వాత నేను తీసుకెళ్ళి లోపల అడ్మిట్ చేసి తర్వాత బేబీని అంతా క్లీన్ చేసి క్లీన్ చేసి పెట్టాము. కానీ అలాగా ఆ టైంలో ఒక ఆడ మనిషికి కూడా అర్ధరాత్రులకి ప్రసవిస్తానికి కూడా ఇది లేదు. ఏరియా ఆసుపత్రిలో డ్యూటీ డాక్టర్ని ఇరవై నాలుగు గంటలు కూడా కొంచెం ప్రజలకు దగ్గరలో ఉండేటట్టు చూడాలని కోరుకుంటున్నాను.
భూపాలపల్లి జిల్లా గణపురం మండలం రవినగర్ వద్ద గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద రెండు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. భూపాలపల్లి డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ ఏ సంపత్రావు విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు.
దగ్గర సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తుండగా అక్కడ ఒకటి ఆటో అనుమానాస్పదంగా వస్తే ఆటో చెక్ చేయగా అందులో ఆటో డ్రైవర్ సీట్ కింద ఒకటి అనుమానాస్పదంగా ఎల్లో కలర్ ప్యాకెట్ దొరికింది. అందులో చెక్ చేస్తే, అంటే పంచుల ముందు చెక్ చేస్తే మాకు ఒక టూ కేజెస్ అందాజ టూ కేజెస్ గాంజా వరకు అందులో దొరకడం జరిగింది. అక్కడ ఇద్దరు పంచుల ముందు విచారిస్తే ఆ ఇద్దరు పర్సన్స్ కూడా ఒకని అతని పేరు దాసరి రాములు, ఆటో డ్రైవరు బసరపల్లి, ఇంకో అతని పేరు మిట్టపల్లి నిశాంత్, అతను కూడా ఆటో డ్రైవరు బసరపల్లి. ఇందులో దాసరి రాముల మీద గతంలో ఒక ఐదారు సంవత్సరాల మీద ఒక కేసు ఉన్నట్టు కూడా తెలిసింది. అది కూడా వెరిఫై చేస్తున్నాము. వాళ్ళను ఈరోజు అదుపులో తీసుకుని కేసు రిజిస్టర్ చేసి ఈరోజు వాళ్ళను కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇందులో అశోక్ గన్పూర్ ఎస్ఐ మరియు రాజు నేతాజీ, శ్రీనివాసు, తర్వాత యాకేష్ అని చెప్పి వాళ్ళు పీసీలు యాక్టివ్గా పనిచేసారు. దీన్ని చిట్యాల సిఐ మల్లేష్ క్లోజ్ మానిటర్ చేసారు. వారి ఆధ్వర్యంలో జరిగింది. దాన్ని అభినందించడం జరుగుతుంది. తర్వాత భవిష్యత్తులో కూడా ఈ గంజాయి కూడా ఒరిస్సా రాష్ట్రం నుంచి మల్కనగిరి ఏరియా నుంచి అక్కడ ఒక రమేష్ అనే వ్యక్తి ఉంటాడు. అతని దగ్గర నుంచి వెళ్ళి వీళ్ళు పర్చేజ్ చేసినట్టు వాళ్ళ విచారణలో వాళ్ళు తెలియపరిచినారు. తప్పకుండా వారి మీద కూడా కేసు నమోదవుతుంది. ఫర్దర్ భవిష్యత్తులో వారిని కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఎవరైనా కనుక ప్రజలు కానీ ఎక్కడైనా కనుక గంజాయి సేవించినా, గంజాయి గురించి ఉన్న సమాచారం తప్పకుండా డయల్ హండ్రెడ్కు వాళ్ళు సమాచారం ఇవ్వాలి. తప్పకుండా వాళ్ళ మీద కేసులు కట్టి చర్య తీసుకుంటాము. గంజాయిని పూర్తి స్థాయిలో మన భూపాలపల్లి ఏరియాలో నిర్మూలించాల్సింది, మాకు నిర్మూలించడానికి అందరు మాకు సహకరించాల్సిందిగా మేము కోరుతున్నాము. ఎవరైతే ఆ దారిని పోయేటప్పుడు ఇప్పుడు మనకు పెద్దాపురం ఆ ఏరియా నుంచి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, కొంచెం ఇంటీరియర్ ఏరియా కాబట్టి పోలీసు నిఘా తక్కువ ఉంటుందన్న ఆలోచన కూడా ఉంటుంది.
అక్కడ అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ కూడా వస్తున్నాం సార్ ఇంట్లో.
గతంలో ట్రాన్స్పోర్టే ట్రాన్స్పోర్టే మనకు ఆ రోడ్డు కూడా కొంచెం ఇంటీరియర్ ఉంటుంది. ఏది పెద్దాపురం అటు పబ్లిక్ మూవ్మెంట్ లేని ఏరియా కూడా వాళ్ళు చూసుకుంటారు, తక్కువ ఉన్నది. ఎర్లీ అవర్స్ కూడా వాళ్ళు టైం చూసుకుంటారు.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.